హాయ్ వ్యూయర్స్, ఈరోజు చేతి పని సూదితో డిజైనర్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో నేను వాడినవి chain stitch, stem stitch, long and short. చాలామందికి మగ్గం వర్క్ రాదు, మన బ్లౌజులు ఎలా డిజైన్ చేసుకోవాలి అన్న ఆసక్తి ఉంటుంది. కానీ చేతి పని సూదితో మన ఇంటి దగ్గరే ఎలా డిజైన్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది మా పాపకి ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పిల్లలు సరిపోయే ఏజ్కి ఒక బ్లౌజ్ కుట్టాను. అందులో ఈ నెమలి వర్క్కి స్టెమ్ స్టిచ్ని యూస్ చేస్తూ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇది నేను ఆల్రెడీ ముందే కుట్టేశాను కాబట్టి ఎలా కుట్టాలి అనేది చూపించలేకపోతున్నాను. కలువ పువ్వులకి long and short stitch use చేశాను. సిల్క్ దారాలు ఉంటాయి కదా, అవి వాటిని యూస్ చేశాను. రెండు కలర్స్ మిక్స్ అయ్యే విధంగా తీసుకున్నాను. అక్కడక్కడ లక్ష్మీదేవి కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేశాను. మీకు మొత్తం ఖర్చు కూడా నాకు తెలిసి టూ హండ్రెడ్ హండ్రెడ్ లోపే అవుతుంది, కానీ అంతకు మించదు. అదే బయట ఇదే వర్క్ బయట చేపిస్తే టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే ఖచ్చితంగా ఎలాంటి వారికైనా, స్టిచ్చెస్ అనుభవం లేని వారికైనా సరే ఈజీగా వస్తుంది. ఇందులో కష్టం అనే వర్క్ అయితే ఏదీ లేదు. ఆసక్తి ఉండాలి, ఇష్టం ఉండాలి, డిజైన్ చేయండి, మీకే ఈజీగా వస్తుంది.
దానికి వాడిన కుట్టు ఎలా కుట్టాలో ఇప్పుడు నేను ఆరీ థ్రెడ్తో చూపిస్తాను. ముందుగా ఇలా గీసుకోవాలి పెన్నుతో. వెనక భాగం ఎడమ చేతి వైపుకి వచ్చి దాన్ని ముందు వైపుకు ఒక మెలిక తీస్తూ రెండో దాని లైన్లో గుచ్చి మళ్ళీ వెనకకి వెళ్ళి మళ్ళీ రైట్ సైడ్కి వచ్చేటట్టుగా ఒక మెలిక వేస్తూ మొత్తం అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
చివర వచ్చేసిన తర్వాత సూది గుచ్చి తాడు ముడివేసి తెంపకూడదు. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి వచ్చి మళ్ళీ అంతకుముందు ఎలా స్టిచ్ చేసామో వెనక వైపు సూది యొక్క వెనక వైపు లెఫ్ట్ సైడ్కి దూర్చి మళ్ళీ రైట్ సైడ్ వైపుకు ఒక మెలిక వేస్తూ ముందుకు జరుపుకుంటూ చివరి వరకు అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఒక లైన్ తర్వాత ఇంకొక లైను స్టిచ్ చేసుకుంటూ వెళ్ళి దారం మాత్రం మళ్ళీ మొదటి స్థానానికే రావాలి. దీన్ని ఒకదానికి ఒకటి అంటుకునేలాగా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకుని టైట్గా కుట్టుకుంటే నీట్గా వస్తుంది.
ఇలా కొన్ని లైన్లు కుడితే ఇలా వస్తుంది. దీన్నే నేను నెమలికి కుట్టాను. అది సిల్క్ దారంతో. వెనక భాగం చూ ఇలా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చూసి ఎలా కుట్టాలో చూసి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.